Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బహుశా ఇప్పటి తరం వారికి పెద్దగా తెలియకపోవచ్చు, అమెరికా ఆర్థిక రాజధాని న్యూయార్క్లోని వరల్డ్ ట్రేడ్ సెంటర్ అంటే రెండు వేల ఒకటి వరకు పెద్ద ఆశ్చర్యం. ఆ రెండు టవర్లను ప్రపంచ వాణిజ్య సింబల్గానే భావించేవారంటే ఆశ్చర్యం లేదు. అయితే వీటిని ఉగ్రవాదులు లక్ష్యంగా చేసుకుని విమానాలతో కూల్చివేయడం, ఆ తర్వాత దాన్ని గ్రౌండ్ జీరోగా మార్చివేయడం వేరే సంగతి. కానీ ఉగ్రవాదులు కూల్చివేసి సరిగ్గా ఇరవై మూడు ఏళ్ళైనప్పటికీ డబ్ల్యూబీసీ టవర్లను తలుచుకున్నప్పుడల్లా అదో వెలితిగా అనిపిస్తుంటుంది. సో ఇప్పుడు అట్లాంటి టవర్లే మన హైదరాబాద్ నాలుగో నగరంలో రానున్నాయి. హైదరాబాద్, సికింద్రాబాద్ Chandrababu హయాంలో పురుడు పోసుకున్న సైబరాబాద్ ఇప్పుడు తెలంగాణ Cm Revanth Reddy నాలుగో నగరాన్ని నిర్మించాలనే లక్ష్యంతో ఉన్నారట. సో ఇది విజయవంతం అయితే ఆయన చరిత్రలో నిలిచిపోతారు. ఇప్పటికే హైదరాబాద్లో నిండిపోయిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అందుకే నాలుగో నగరం ఏర్పడితే కొంత భారం తగ్గడంతో పాటు విశ్వనగరంగా ఎదిగేందుకు హైదరాబాద్కు మరింత ఛాన్స్ దక్కుతుంది. ఈ నేపథ్యంలోనే స్కిల్ యూనివర్సిటీని అక్కడ నిర్మిస్తున్నారు. దీంతో పాటు పర్యాటక, ఆరోగ్య, వినోద కేంద్రాలను అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాదు, రేవంత్ రెడ్డి ఏ కొత్త సంస్థ అయినా సరే అక్కడే చేపట్టాలని నిర్ణయించారు. ఫ్యూచర్ సిటీని కాలుష్యరహితంగా గ్రీన్ ఫార్మా సిటీగా చేపట్టాలని రేవంత్ ఆదేశించారు. సో దానిని డెవలప్మెంట్ను వేగం చేయాలని, సో భారీ పెట్టుబడులకు కంపెనీలు సిద్ధంగా ఉన్నాయని అధికారులు ఆదేశించారు. ఇప్పుడు అదే ఫ్యూచర్ సిటీలో డబ్ల్యూటీసీ తరహాలో విశ్వ వాణిజ్య కేంద్రం కూడా ఏర్పాటు చేసేలా రంగారెడ్డి జిల్లా అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. సో ఈ మేరకు వరల్డ్ ట్రేడ్ సెంటర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ముందుకు రావడం ఇక్కడ విశేషం. కానీ వీరు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కూడా చేసుకుని తెలుస్తుంది. తమ ప్రాధాన్యతలను అంటే రైల్ రోడ్ కనెక్టివిటీ, ఇంకా మెయిన్ లింక్ రోడ్ల సౌకర్యాలు, మెట్రో స్టేషన్లు, విమానాశ్రయం తదితరాలపై ప్రతిపాదనలు పెట్టినట్టు తెలుస్తుంది. దీంతో భద్రతా అంశాలను పరిగణలో తీసుకున్న రెవెన్యూ ఇంకా పరిశ్రమల శాఖ అధికారులు డబ్ల్యూటీసీకి అనువైన ప్రాంతాన్ని ఎంపిక చేస్తున్నారు. ఫ్యూచర్ సిటీలో భాగమైన ఏ నగరానికి సమీపంలో మూడు ప్రాంతాలను దీనికోసం ఆలోచన తెలుస్తుంది. డబ్ల్యూటీసీ టవర్లకు యాభై ఎకరాలు ఇవ్వాలనుకుంటే పార్కింగ్కు ఇరవై ఎకరాలు ముందే కేటాయించాలని వాటి ప్రతిపాదనలు కోరుతున్నారు. సో సౌరశక్తి ప్లాంట్లు ఇంకా కమ్యూనికేషన్ భారీ టవర్లు ఏర్పాటు చేయాలని అధికారుల వద్ద గట్టి ప్రతిపాదనలు ఉంచారు. స్థలాల ఎంపికలో వీటన్నింటినీ పరిశీలిస్తున్నారు. కాగా అమెరికాలోని వరల్డ్ ట్రేడ్ సెంటర్ నుంచి ఇతర దేశాల్లో వాణిజ్య కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు వరల్డ్ ట్రేడ్ సెంటర్ అసోసియేషన్ హక్కులు ఇప్పటికే పొందింది. సో అందులో భాగంగానే భారత్లో సన్నాహాలు చేస్తున్నారు. తెలంగాణ, హైదరాబాద్లో, ఏపీలోని విశాఖపట్నంలో ఏర్పాటుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఢిల్లీ, నోయిడా, ఇంకా బెంగళూరు, బాంబేలో ఇప్పటికే కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. చెన్నై, అహ్మదాబాద్, అమృత్సర్, అమరావతి, భోపాల్, గోవా, జైపూర్, ఇంకా కొచ్చి, లక్నో, భువనేశ్వర్ వంటి నిర్మ నగరాల్లో పనులు జరుగుతున్నాయి. So Revanth Reddy dream city గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.